ఈరోజు నాకు చాలా అంటే చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజు నా Birthday కాదు. ఈరోజు నా Birthday సందర్భంగా మా స్వామి Padipuja చేస్తున్నారు మా ఇంట్లో. ఈరోజు అమృతం ప్రిపేర్ చేసేటప్పుడు ముఖానికి ఏదన్నా కట్టుకొని ఉంటారు. ఎందుకంటే నెయ్యి, పాలు, పెరుగు, కొన్ని సీడ్స్ కూడా తెచ్చాము, like sunflower seeds, pumpkin seeds. బా స్వాములు అయితే వచ్చారు మా పూజకి. ఇలా మా పూజ చాలా అంటే స్వామి శరణమయ్యప్ప. Welcome back to my channel. First time నా వీడియోస్ ఎవరైనా చూస్తే ప్లీజ్ Subscribe. ఈరోజు నాకు చాలా అంటే చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజు నా Birthday కాదు. ఈరోజు నా Birthday సందర్భంగా మా స్వామి Padipuja చేస్తున్నారు మా ఇంట్లో ఈరోజు. అసలు నేను ఎప్పుడు అనుకోలేదు నా Birthday రోజు ఇంత మంచి పూజ జరుగుతుంది అని. ఇది మేము ఇప్పుడిప్పుడు డిసైడ్ అవ్వలేదు. మేము పెళ్ళైన కొత్తలో నేను అడిగాను, అంటే లాస్ట్ టైం ఆయన వేసుకున్నారు మాల, ఈసారి కూడా వేసుకుంటారేమో అని. అయితే నా Birthday కూడా మీరు మాలలో ఉన్నప్పుడే ఉంటుంది అని అని క్యాజువల్గా అనేసరికి ఆయన అన్నారు, Birthday రోజే మనం Padipuja కూడా చేసుకుందాం మంచిగా అని అన్నారు. కానీ నేను అనుకున్నాను డేట్స్ కుదరవేమో, అంటే ఆల్రెడీ చాలామంది ముందే బుక్ చేసుకుంటారు ఈ డే నేను చేస్తాను అని, సో డేట్స్ కుదరవేమో అని అనుకున్నాను నేను. బట్ ఆయన వన్ మంత్ ముందే, అంటే మాల వేసుకునే వన్ మంత్ ముందే చెప్పేసి ఉంచాడు, లైక్ ఈ పర్టికులర్ డే రోజు నేను Padipuja చేస్తాను అని వాళ్ళ సన్నిధానంలో ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేసేసాడు. అండ్ ఫైనల్లీ మేము నా Birthday రోజు Padipuja చేసుకుంటున్నాం. This is the best birthday in my life అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రీవియస్ బర్త్డేస్ అన్ని అట్టర్ డిజాస్టర్ ఉండే. I'm really grateful to my Swami.
Ayyappa. Bezawada కొండ దిగి నాగతాండకొచ్చింది.
ఇప్పుడు థర్టీయత్ వస్తే మా పెళ్ళయి సెవెన్ మంత్స్ అవుతుంది. మేము కలిసి చేసిన పూజలో ఇది సెకండ్ పూజ. ఫస్ట్ పూజ ఏమో మేము సత్యనారాయణ వ్రతం చేసుకున్నాం పెళ్ళైన కొత్తలో. లాస్ట్ ఇయర్ కూడా మా స్వామి వాళ్ళు పూజ చేసుకున్నారు, అంటే Padipuja చేసుకున్నారు వాళ్ళ ఇంట్లో. కానీ ఈసారి ఏమో కొంచెం మంచిగా గ్రాండ్గా చేద్దామని అనిపించింది, అందుకే చేశాము. మనం కూడా దేవుడికి మనకున్న దాంట్లో కొంచెం తిరిగి ఇవ్వడం తప్పేం కాదు కదా. సో నా Birthday కాబట్టి నేను లీవ్ పెట్టేశాను ఆఫీస్లో. మా స్వామికి పూజలో ఏమేం చేయాలో అన్నీ తెలుసు, లైక్ అర్చన కానీ, కుంకుమార్చన కానీ, ఆచమనం కానీ. నేనైతే మొద్దు, నాకు అసలు అయితే ఏమీ తెలియదు. ఆయన గైడ్ చేస్తూ ఉంటారు పూజ మధ్యలో, నేను అవన్నీ నేర్చుకుంటూ ఉంటాను. ఫస్ట్ టైం సత్యనారాయణ వ్రతం అప్పుడు కూడా అసలు ఏం చేయాలో ఏం చేయొద్దో కూడా నాకు అర్థం కాలేదు. నేను పూజలో కూర్చుంటే అది ఎప్పుడు ఫన్నీగానే ఉంటుంది, అంటే నేను అంత ఎడ్డెడ్డి చేస్తాను కాబట్టి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిः సీతసాదనం శ్రీమన్మహాగణాధిపతి నమః. అస్మిన్ భోగి ఫలై మహాగణాధిపతిం ఆవాహయామి స్థాపయ. సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపోహిష్టామయో భువస్థానవూర్జే దదాతన మహీరణాజం ఆగ్రేయ సర్వసేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయాం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యార్థం
ఇక్కడ హారతి ఇస్తున్నప్పుడు అయితే నా చేయి బాగా నొచ్చింది. అంటే హారతి ఇయ్యమనే అంటున్నాడు, ఆపమని అసలు పంతులు చెప్తానే లేడు. అంటే నేను కూడా మంచినే కదా, అంతసేపు ఊపితే నాకు కూడా చేయి నొస్తుంది కదా, అందుకని అలా అన్నాను. మా స్వామి హారతి తీసుకోగానే నాకు ఇవ్వడం మర్చిపోయాడు ఆయన. నా పక్కన కూర్చున్నామే కన్యస్వామి, అంటే మా చుట్టాలలోనే నాకు ఆడపడుచు వరుస అవుతుంది.
వాదయిష్యే. భూమిని మొక్కండి స్వామి. స్యోనా పృథివీ భవానక్షరాణి వే ఓషధీషు ప్రతిష్టాప్య బ్రాహ్మణాన్ ప్రార్థయేదు. చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య
ఫస్ట్ అయితే కలసం పూజ చేశారు. పూజ స్టార్ట్ చేసినప్పుడు కలసం పూజ చేయంగానే తర్వాత గణేశుని పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ, తర్వాత Ayyappa పూజ కూడా చేశారు. ఇక్కడ ముగ్గురు దేవుళ్ళ విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, యాక్చువల్లీ మాకు అవి అందుబాటులో లేకుండే, కానీ తర్వాత మాకు ఎలాగో వచ్చేసినాయి. ఆ విగ్రహాల వల్లనే అక్కడ చాలా మంచి లుక్ వచ్చినట్టు అనిపించింది మాకు డెకరేషన్కి. శంఖం ఊదుతున్నారు కదా ఆయన గురుస్వామి, మా స్వామి వాళ్ళ సన్నిధానంలో గురుస్వామి ఆయన. Ayyappa పూజ ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, ఎందుకంటే Ayyappa పూజలో తంత్ర విధానం ఉంటుందంట. తంత్ర విద్య నేర్చుకుని ఉన్న వాళ్ళు ఈ పూజని చేయగలుగుతారంట, మా స్వామి చెప్పారు. నాకు కూడా అంత తెలీదు, కానీ ఈ పూజ అన్ని పూజల కంటే చాలా డిఫరెంట్ అని మాత్రమైతే తెలుసు.
దిశి యజ్ఞ సంవత్సరే నిర్మార్జయంతాం ఏతేభ్యో బ్రాహ్మణేభ్యో నానా గోత్రేభ్యః నానానామభ్యః ఉమామహేశ్వర.
పంతులు గారు అయితే నేను నా ధ్యాస ఎక్కడుందని అడిగేశారు. అంటే అంతా కొత్తగా ఉంది కదా, సో నేను అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. ఆయన పిలిచేసరికి నాకు వినిపించలేదు, సో ఆయన నీ ధ్యాస ఎక్కడుంది అని అడిగేశారు.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి.
కలశం పూజ అవ్వంగానే మేము గురుస్వామిని సత్కరించి గణేశుని పూజ స్టార్ట్ చేసేసాం.
Padipuja చెయ్యకుంటే నీకు కోపమయ్యా, శరణు గణేశ శరణు.
మా దగ్గర అయితే పంచామృతం స్వాములే వచ్చి ప్రిపేర్ చేశారు. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేశారా, స్వాములు పంచామృతం ప్రిపేర్ చేసేటప్పుడు ముఖానికి ఏదన్నా కట్టుకొని ఉంటారు? ఎందుకంటే మాట్లాడుతున్నప్పుడు ఏమైనా జర్మ్స్ కానీ బ్యాక్టీరియా కానీ ఉమ్ము కానీ పంచామృతంలో పడిపోతుందని వాళ్ళు అలా కట్టుకొని ఉంటారు. మేము డీజే పెట్టించి ఆర్కెస్ట్రా వాళ్ళని కూడా పిలిచాము పూజకి. ఇందులో కూడా కొంతమంది మాలేసుకున్నారు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా చిన్న అబ్బాయి, ఆయన కన్యస్వామి, ఆయన కూడా మాలేసుకున్నాడు. ఆయన చూస్తే చాలా క్యూట్గా అనిపించింది. అంటే ఇంత చిన్న పిల్లాడు మాలేసుకున్నాడు అండ్ ఆయన పని కూడా ఆయన చేసుకుంటున్నాడు. అంటే మంచి అనిపించింది చూసేసరికి.
దేవ నిన్నే నమ్మామయ్యా స్వామి, నిన్నే నమ్మాం.
గణపతి పూజ అవ్వంగానే సుబ్రహ్మణ్య స్వామి పూజ స్టార్ట్ చేసేసాం. పూజ అంటే ఫస్ట్ అభిషేకం చేసేసి క్లీన్ చేసేసి కొత్త బట్టలు పట్టు బట్టలు ఉంటాయి కదా అవి కూడా పెట్టేస్తాం.
సూపర్ हो गए. हाथ ऊपर करे तो किस्मत सुपर हो गई। जरा मुरुगा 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 भोला मल्लन्ना, भोला मल्लन्ना. నాగన్నా దిగరా సుందర నాగన్నా, నాగన్నా నీకు వేయి పడగలే నాగన్నా, నాగన్నా నీకు వేయి పడగలే నాగన్నా, నాగన్నా నీకు కోటి పూజలే.
అది అవ్వంగానే మేమైతే Ayyappa స్వామి పూజ కూడా స్టార్ట్ చేసేసాము. Ayyappa స్వామిని అభిషేక ప్రియుడని అంటారు కదా, సో అభిషేకానికి మేము తేనె, నెయ్యి, పాలు, పెరుగు, కొన్ని సీడ్స్ కూడా తెచ్చాము. Like sunflower seeds, pumpkin seeds, బాదాం, జీడిపప్పు, రోజ్ వాటర్, ఇంకా చెరుకు రసం కూడా తెచ్చి వాటితోటి అభిషేకం అయితే చేసాము. తర్వాత పంచామృతం ప్రిపేర్ చేశారని చెప్పాను కదా స్వాములు, పంచామృతం తోటి కూడా అభిషేకం చేసాము. ఫస్ట్ పంచామృతం ప్రిపేర్ చేసినప్పుడు అయితే fruits like apple, banana, pomegranate, orange ఇవన్నీ క్రష్ చేసి దాన్ని మిక్స్ చేసేసారు. సో అభిషేకం చేస్తారు కదా, దాన్ని ఆ మొత్తాన్ని ఒక టబ్లో కింద కలెక్ట్ చేస్తారు. అది కలెక్ట్ చేసి తర్వాత అన్నీ మిక్స్ చేసి దాన్ని స్వాములకి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పంచుతారు పంచామృతం లాగా. Padipuja అంటేనే పంచామృతం కోసం చాలామంది వెయిట్ చేస్తారు. మా పూజకు వచ్చిన స్వాములకైతే చాలా నచ్చేసింది పంచామృతం. సో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసమని బాక్సుల్లో కూడా తీసుకుని వెళ్ళిపోయారు. కానీ మాకు ఇంకా భక్ వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అయితే సరిపోలేదు పంచామృతం, ఎందుకంటే అప్పటికే అందరు తీసుకెళ్ళిపోయారు కాబట్టి సరిపోలేదు. సో ఇంత బాగా పూజ చేస్తున్నాం కాబట్టి ఫుడ్ కూడా మేము సాత్వికం ఫుడ్డే పెట్టాము. అందులో వెరైటీస్ ఏంటంటే దోసకాయ పప్పు, సాంబార్, క్యాలీఫ్లవర్ కర్రీ, పాపడ్, మిర్చి, పెరుగు. స్వాములకైతే వేరే పెరుగుండే, స్వీట్లోకి అయితే పరమాన్నం, బీరకాయ పచ్చడి, ఇవన్నీ అయితే పెట్టాము. పూజకు వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అయితే చాలా నచ్చింది. ఫస్ట్ అయితే పూజ అవ్వంగానే స్వాములు తిన్నాకనే వేరే వాళ్ళందరూ తిన్నారు. పూజ అయిపోగానే ఆ సింగర్ ఉంటారు కదా, సింగర్ ఉంటారు ఏమంటారు నాకు తెలీదు, ఆయన అయితే అందరినీ డ్యాన్స్ చేయమని అందరినీ పిలిచాడు. కన్య స్వాములు అయితే చాలా బాగా చేసిర్రు.
వెండి గిన్నెలో పాలు నీకై ఉంచితిరారా, ఉంచితిరారా, ప్రతి ముద్దులాడెదరా. ఇక్కడికొస్తాడయ్యప్ప స్వామి Ayyappa. ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. ఎక్కడ ఉన్నాడయ్యప్ప? ఆ చామంతితో అభిషేకించిన, చామంతితో అభిషేకించిన, బంతి పూలతో అభిషేకించిన, బంతి పూలతో అభిషేకించిన, చామంతితో అభిషేకించిన, చామంతితో అభిషేకించిన, బంతి పూలతో అభిషేకించిన, బంతి పూలతో అభిషేకించిన, మల్లె పూలతో అభిషేకించిన, మల్లె పూలతో అభిషేకించిన. అబ్బో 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 హా. ఇది స్వామి పువ్వులు కావు స్వామి Ayyappa, మీ పైన Ayyappa ఇచ్చే ఆశీర్వాదం అనుకోండి Ayyappa. గమ్మత్తు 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 మాకు గమ్మత్తు గమ్మత్తు స్వామి, గమ్మత్తు మాకు గమ్మత్తు. क्या गम्मत है समय पर सब लोग सब लोग गम्मत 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 गम्मत।
స్వాములు తినడం అయిపోగానే మేమైతే రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్రిపేర్ చేసాము స్వాముల కోసమని. రిటర్న్ గిఫ్ట్స్లో ఏం పెట్టామంటే మేము ఆచమనం కోసమని స్పూన్ ఉంటుంది కదా, స్పూన్ అండ్ చిన్న కప్ ఉంటుంది, దాని కింద ఒక ట్రే ఉంటుంది, అది పెట్టాము. అండ్ బనానా అండ్ తమలపాకులు కూడా పెట్టాము మేము కవర్స్లలో. మన పూజకు వచ్చిన ప్రతి స్వామి కాళ్ళు మొక్కాలి, ఎందుకంటే ఏ స్వామిలో Ayyappa స్వామి ఉంటాడో తెలియదు కదా, అందుకని అందరి కాళ్ళు మొక్కాలి. అండ్ స్వాములని మనము Ayyappa స్వామితోటి భావిస్తాం కదా, అందుకని. అండ్ స్వాములు తిన్నాక వాళ్ళ ప్లేట్స్ అన్ని ఎత్తమని కూడా అంటారు. నేను కూడా హెల్ప్ చేసినాను ఫుడ్ పెట్టడంలో. చాలా మంది స్వాములు రారేమో అని అనుకున్నాము, కానీ అరౌండ్ ఫిఫ్టీ ఫైవ్ స్వాములు అయితే వచ్చారు మా పూజకి. ఇలా మా పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. Video కనుక నచ్చితే Subscribe చేయడం మర్చిపోకండి. స్వామి శరణమయ్యప్ప.